కన్నుల జారిన కన్నీళ్లు.
ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసు క్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. ఒకటే పోరాటాలు, ఏదైనా పని ప్రారంభించాలంటే ఆ పనికి అనేక రకాలైన ఆటంకాలు, అవి దుష్టుడి పరమైన, ఆర్థిక పరమైన, మనుషుల పరమైన ఎన్నో ఆటంకాలు, అడ్డంకులు ఉంటున్నాయి. ఈ పని నేను జరిగిస్తానా? ఈ పని నేను చేయగలుగుతానా? నేను తలపెట్టిపోయే ఈ పనిలో నాకు విజయం కలుగుతుందా అని నువ్వు ఒకవేళ ఆలోచన చేస్తూ ఈ దినమున ఈ మాటలు ఆలకిస్తున్నట్లయితే ఈ దినమున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయం 4వ వచనంలో, ధైర్యం తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడై ఉన్నాను అని. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలైన ఆనాటి దేవుని ప్రజలు దేవుని యొక్క పని జరిగించుటకు ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎన్నో ఆటంకాలు, ఎన్నో అడ్డంకులు. అలాంటి సమయమున వారు ఆటంకపరచబడుతున్నప్పుడు, కృంగిపోయి ఉన్నప్పుడు తన వాక్కును పంపి, హగ్గయి అనే ప్రవక్త ద్వారా తన వాక్కును పంపి దేవుడు వారితో చెప్పిన మాట, ధైర్యం తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడై ఉన్నాను. అదే రీతిగా ఈరోజు దేవుని బిడ్డ నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఏదైనా పని చేయాలనే ఆశతో ఉన్నావు, పని ప్రారంభించాలనే ఆలోచనలో ఉన్నావు, అయితే ఆ పనిలో నేను విజయాన్ని సాధిస్తానా? ఆ పని సక్సెస్ అవుతుందా? ఆ పనిలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయా అంటూ ఒకవేళ ఆలోచనలో ఉన్నట్లయితే ప్రభు ఈ దినమున నీతో మాట్లాడుతున్న మాట, ధైర్యం తెచ్చుకో, నువ్వేదైతే పని ప్రారంభించబోతున్నావో ఆ పని జరిగించు, నేను నీకు తోడుగా ఉన్నాను, నీకు సహాయం చేస్తాను, నీ పనిని నేను విజయవంతంగా ముగిస్తానంటూ ప్రభు ఈ దినమున నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఏ పని అయితే, ఏ కార్యాలైతే నువ్వు తలపెట్టబోతున్నావో దానిని ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడు, వాక్యం మీద ఆధారపడి సిద్ధపడు, దేవుని సహాయం ద్వారా ఆ కార్యాలను ఖచ్చితంగా విజయం సాధిస్తావు. నీకున్న ఆటంకాలన్నింటినీ, అడ్డంకులన్నింటినీ, అవి ఏవైనా సరే, నువ్వు ఏ పని ప్రారంభిస్తున్నా, నీ యొక్క చదువుల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవసాయంలో కానీ, ఏ పనిలోనైనా సరే నీకు దేవుడు సహాయం చేయబోతున్నాడు. నీవు దేవుని బిడ్డవు, నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీ పనిలో ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావు. ఈ మాట చెప్దామా ధైర్యంగా? తండ్రి నీకు స్తోత్రాలయ్యా, మేము తలపెట్టే ప్రతి ప్రయత్నంలో, ప్రతి పనిలో మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని మీరు బలపరుస్తున్నందుకే స్తోత్రాలయ్యా. మేము తలపెట్టే ప్రతి కార్యంలో విజయాన్ని పొందుకోబోతున్నాము నీ సహాయం ద్వారా. మీరు మాకు సహాయం చేస్తున్నందుకే స్తోత్రాలు. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.